హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. మా అమ్మ చేతి ఆవకాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, తర్వాత ఇలా డబ్బాలు వేసి పెట్టేసుకుందామండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ముందుగా ఇలా మామిడికాయలు తీసేసుకుని పచ్చి మామిడికాయలు బాగా శుభ్రంగా కడిగేసుకొని బాగా గుడ్డతో తుడిచేసుకోవాలండి, తడి లేకుండా.
ఇలా కట్ చేసుకోవాలండి.
తర్వాత ఇలా ముక్కలు చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరపెట్టేసుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఒక బౌల్ తీసేసుకొని ఏ గిన్నెతో అయినా సరే మనం ఈ మామిడికాయ ముక్కలు అనేది 7 గిన్నెలు వేసేసుకున్నామండి. ఇలా 7 గిన్నెలు వేసేసుకొని తర్వాత ఇందులోకి ఒక అర లీటర్ వరకు ఆయిల్ వేసేసుకున్నామండి. చూడండి,
ఇలా ముందుగానే ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి, ముక్క అయితే గట్టిగా ఉంటుంది చాలా రోజుల వరకు.
ఇలా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి ఒక 4-5 నిమిషాల పాటు. తర్వాత అదే గిన్నెతో ఒక అర గిన్నె వరకు, అరగిన్నె కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఆయిల్ ఏమో ముందు అయితే అర లీటర్ వేసింది కదా మా అమ్మ అయితే, మళ్ళీ తర్వాత ఇంకొక అర లీటర్ వేస్తుందండి. మీరు కావాలనుకుంటే ముందుగానే 1 లీటర్ అయినా వేసేసుకోవచ్చు ముందే. తర్వాత ఇదేమో ఒక అర గిన్నె వరకు ఆవు పిండి అండి, ఇలా వేసేసుకున్నామండి. మనం ముందుగానే ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్క అనేది బాగా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి, గట్టిగా ఉంటుంది, మెత్త పడిపోకుండా. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల, 2-3 టేబుల్ స్పూన్ల మెంతుల పొడి అండి ఇదైతే. ఇలా వేసేసుకున్నాం చూడండి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైనా ఆవకాయ పెట్టి ఉంటే మీకు గాన బాగా కుదరకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ చేతి ఆవకాయ అండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. ఇలా కలిపేసిన తర్వాత ఒక గిన్నె కారం వేస్తున్నామండి. 3 మ్యాంగోస్ కారం ఉంటుంది కదా, అది వేస్తున్నాం. తర్వాత ఒక అర గిన్నె వరకు వెల్లుల్లి అండి, ఇలా పొట్టు తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి బాగా. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు ఇంకొక అర లీటర్ ఆయిల్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుంటున్నామండి. మీకు అలా కాకపోతే ముందుగానే 1 లీటరు ఆయిల్ అయినా ఒకేసారైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ అంతగా కనిపించదు, కానీ తర్వాత మరుసటి రోజు అయితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఉంటుందండి. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే ముందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మ చేతి ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. దీనికి ఒక గుడ్డ ఏమైనా క్లాత్ ఒకటి కట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. 3 రోజుల తర్వాత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలు వేసి పెట్టేసుకుంటే బాగుంటుందండి. క్లాత్ కట్టి చూపిద్దాం అనుకున్నాం, మర్చిపోయానండి వీడియో తీయడం అయితే. ఇప్పుడైతే ఇందులో ఆయిలే కనిపించట్లేదు కదండి. తర్వాత చూడండి, 3 రోజుల తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చిందో, బాగుంది కదా, చాలా బాగుంటుందండి. చూడండి ఆవకాయ నోరూరిపోతుంది కదా, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.